ఒక మనిషితో మాట్లాడి ఫోన్లో మెసేజ్ లొకేషన్ పెట్టించేసుకుంటుంది. అక్కడ పనిచేసే వెయిటర్ చేత అయితే చేంజ్ చేసుకునేసరికి ఇంకా చూపించడంతో అవునా నేను పెట్టానా అంటూ బయటికి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసరికి రాజ్ కావ్య అందరూ చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఉండేసరికి ఈ లోపు యామిని వచ్చి ఈ సంతోషం కొంచెం సేపే, మా బావతో నేనే ఎంజాయ్ చేస్తాను అంటూ ఇంకా బావా అంటూ రామ్ దగ్గరికి వెళ్తుంది. ఈ అప్పటికే వెయిటర్ రూమ్లో వెయిటర్గా వచ్చిన ఆ రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా చూసి ఇదేంట్రా రాజు బ్రతికే ఉన్నాడన్నమాట, కళ్ళతో చూస్తేనే గాని నమ్మలేకపోయాను. మరి మధ్యలో ఈ అమ్మాయి ఎవరు కావ్యతో గొడవ పడుతుంది, పైగా రామ్ అంటుంది, ఇంతకీ వీడు రాజా రామ అని చెప్పి ఇద్దరు కూడా అనుమానపడుతూ ఉంటారు. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు పార్టీని. ఎంజాయ్ చేసేసరికి ఇంకా రాజు ఒక అమ్మాయితో కొంచెం క్లోజ్గా మాట్లాడతాడు. అంటే తనని కావాలనే కళ్యాణ్ పంపిస్తాడు. అంటే కావ్య రాజుని ఇష్టపడుతుంది అన్న విషయం బయట పెట్టడం కోసం, తన ప్రేమ విషయం బయట పెడతాడన్న ఉద్దేశంతో పంపించేసరికి హాయ్ రామ్ అని చెప్పాను కానీ హాయ్ ఇదిగో భోజనం నీకోసమే పెట్టాను అని చెప్పి భోజనం కాస్త తన చేతికి ఇవ్వడంతో కావ్య ప్లేట్ని కాస్త నేలనేసి కొడుతుంది. ఇంకా రాజు చూస్తాడు. చూసి ఒక చోటకు వచ్చి పక్కనే కావ్యను కూడా తీసుకొచ్చి కూర్చోండి కళావతి గారు అని చెప్పి భోజనం చేస్తూ ఉంటారు. రాజుకి కొంచెం పొలమారేసరికి కావ్య మంచినీళ్ళు ఇద్దామనుకునే లోపే ఆ పక్కనున్న అమ్మాయి దగ్గర ఉన్న మంచినీళ్ళు తీసుకుని తాగేస్తాడు రాజు. తాగేసేసరికి కావ్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. సారీ రామ్ గారు, నన్ను క్షమించండి, మీరిద్దరూ లవ్లో ఉన్నారన్న విషయం నాకు తెలీదు అని చెప్పనేసరికి దూరం నుంచి యామిని చూస్తుంది. చూసేసరికి ఇంకా రాజ్ అంటాడు, మేమిద్దరం లవ్లో ఉండడం ఏంటి, పొరపాటు పడుతున్నారు అని చెప్పాను కానీ నోనో, తను మిమ్మల్ని ఇష్టపడుతుంది, లేదంటే నేను మీకు లంచ్ ఇస్తే తనెందుకు ప్లేట్ని అంత కోపంగా విసిరికొట్టింది, మీకు పొలమారితే నా ఎంగిలి నీళ్ళు తాగినందుకు తను ఎందుకు బాధపడే వెళ్ళిపోయింది, తను మిమ్మల్ని ఇష్టపడుతుంది అని చెప్పనేసరికి మీరు చెప్పేది నిజమనగాని ఎస్ తను మిమ్మల్ని ఇష్టపడుతుంది, తను మిమ్మల్ని లవ్ చేస్తుంది అని చెప్పి ఇంకా థర్డ్ వేరే అమ్మాయి చెప్పేసరికి రాజ్ కాస్త గబగబా వెళ్తాడు. ఇదంతా కూడా యామిని చూస్తుంది. ఇప్పుడేంటి రాజ్ కావ్య తనను ప్రేమిస్తుందన్న విషయం రాజుకి తెలుసుకున్నాడు. ఇప్పుడు రాజ్ కావ్యతో ఏం మాట్లాడతాడు అనుకుంటూనే కళావతి గారు అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పనేసరికి ఏంటండి కళావతి గారు అలా భోజనం చేయకుండా మధ్యలోనే వచ్చేసారు అని చెప్పి రాజ్ మాట్లాడుతుండగానే నాతో మీకేం అవసరం ఉంది, మీరు వేరే అమ్మాయితో భోజనం చేస్తున్నారు కదా, మీరు చెయ్యండి అని చెప్పాను కానీ ఏంటి మీకు కోపం వచ్చిందా, మీ మనసులోని మాట ఏంటో నాకు చెప్పొచ్చు కదా అని చెప్పాను కానీ నా మనసులో మాట, నా మనసులో ఏ మాట ఉంది అని చెప్పనేసరికి మీ మనసులో ఏ మాట లేకుండానే నేను తనతో కలిసి ఉంటే మీరు చూసి తట్టుకోలేకపోతున్నారా, చెప్పండి, అసలు మీ మనసులో ఏ బాధ ఉంది, ఏం దాగుంది చెప్పండి అంటూ ఇంకా రాజ్ కావ్యను నిలదీసేసరికి అది అది అని చెప్పి కావ్య సిగ్గుపడుతుంది. ఏంటి సిగ్గుపడుతున్నారా అని చెప్పాను కానీ ఆడపిల్ల ఇంతకు మించి ఏం సమాధానం చెప్తుంది అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కళ్యాణ్ వస్తాడు. ఏంటి బ్రో అని చెప్పాను కానీ ఏమీ లేదు అనగానే నేనంతా చూశాను బ్రో, ఆవిడ మీరు లవ్లో ఉన్నారా అని చెప్పాను కానీ అదే కన్ఫ్యూజన్గా ఉందనగానే ఇంకా నీకు అర్థం కాలేదా, అమ్మాయి ఇంతకు మించి ఏం చెప్తుంది, మీరంటే ఇష్టపడుతుంది, మీతో చనువుగా ఉంటుంది, ఇక్కడ తన ఫ్రెండ్స్ పార్టీకి మిమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేసింది, ఇక్కడ ఫ్రెండ్ అనే రమ్మని ఎందుకు అనుకోవాలి, తను మిమ్మల్ని ఇష్టపడుతుందని కూడా మీరు అనుకోవచ్చు కదా అంటూ కళ్యాణ్ కాస్త ఎగదోస్తా ఉంటాడు. ఎగదోసేసరికి అంటే ఏంటి, తను నీకు వదిన కాబట్టి నేను నీకు అన్నయ్య కాబట్టి మా ఇద్దరిని ఒకటి చేయాలనుకుంటున్నారా అనగానే మేమేమి ఒకటి చేయాలని అనుకోవట్లేదు, మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కాబట్టి మీకు హెల్ప్ చేస్తున్నామంతే అని చెప్పాను. కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే ఆడపిల్ల కదా, తను మనసులో మాట బయట పెట్టలేదు, మీరైనా మనసులో మాట బయట పెట్టండి, మీ మనసులో ఏముందో అందరి ముందు ఎక్స్ప్రెస్ చేస్తే తను చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది కదా, అప్పుడు తన మనసులో ఏముందో కూడా మీకు తెలిసిపోతుంది. ఒక్కసారి తను మీతో చనువుగుంది కాబట్టి తను మిమ్మల్ని ఇష్టపడుతుందనే మీకు అర్థమవుతున్నట్టుంది కదా అనగానే ఇప్పుడు నేను లవ్ ప్రపోజ్ చేయాలనగానే ఇదిగో ఫ్లవరు అని చెప్పి ఫ్లవర్ కాస్త ఇస్తుంది అప్పు. అంటే మీ అక్కను నేను పెళ్లి చేసుకోవాలని నువ్వు ఆశపడుతున్నావా అని చెప్పనేసరికి అంతే కదా బావగారు అనగానే బావగారు చాలా బాగుంది, ఇప్పుడే ఇప్పుడే కావ్యకు ప్రపోజ్ చేస్తాను అని చెప్పి రాజ్ వెళ్తాడు. యామిని చూస్తుంది, ఇప్పుడు రాజ్ కావ్యకు ప్రపోజ్ చేసేస్తాడా అని అనుకుంటూనే బావా అని చెప్పనేసరికి ఏంటి యామిని అని చెప్పాను కానీ నీతో ఒక విషయం చెప్పాలి అనగానే నాకు అంతకు మించిన ఇంపార్టెంట్ విషయం ఉంది అని చెప్పనేసరికి నేను వెంటనే ఇంటికి తీసుకురమ్మని డాడీ ఫోన్ చేశారనగానే చూడు యామిని, నేను నిన్ను ఇక్కడికి రమ్మని చెప్పలేదు, నేను మెసేజ్ చేయడం కూడా నాకు గుర్తులేదు, నేను గుర్తు లేకుండా నిన్నిక్కడికి రమ్మని మాత్రం నేను చెప్పను, నాకు ఇంపార్టెంట్ పని ఉందని చెప్పాను, మీ డాడీ పిలుస్తున్నారు కదా నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ పార్టీ పూర్తయిన తర్వాత మాత్రమే వస్తాను అని చెప్పి ఇంకా యామినిని తప్పించి రాజ్ మాత్రం కావ్య వైపు వెళ్తూ ఉంటాడు. ఈలోపు కళ్యాణ్ గైస్ గైస్ మా అన్నయ్య వదినకి ప్రపోజ్ చేస్తున్నాడు అనగానే అవునా, పెళ్ళయిని పెళ్లి కాలేని వ్యక్తిగా ఉండి కావ్యకు తన భార్య కాకుండానే ఒక లవర్గా ప్రపోజ్ చేస్తున్నాడా, ఇదంతా చూడాల్సిందే సందీప్ అని అందరూ కూడా చుట్టూ దూరం దూరంగా ఉంటారు. ఇంకా రాజు నేరుగా కావ్య ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉండగా రాజు అక్కడికి వెళ్తాడు. తన చేతిలో ఉన్న ఫ్లవర్ని ఫ్రంట్కు తీసుకుని I love you Kalavathi గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొట్టుకుంటూ వచ్చేస్తారు. వచ్చేసేసరికి చెప్పండి, సమాధానం చెప్పండి కళావతి అని చెప్పి అనగానే, అది అది అనగానే ఇంకేం ఆలోచిస్తున్నారు? ఇంత మంచి వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతుంటే ఇంకా మీరు ఆలోచిస్తున్నారా? తీసుకోండి ఫ్లవర్ని తీసుకోండి అంటూ అందరూ చెప్పేసరికి నోనో, ఎవరు ఫోర్స్ చేయొద్దు, తన మనసులో నేను ఉంటేనే తను ఫ్లవర్ తీసుకుంటుంది, లేదంటే తను తీసుకోదని రాజు మాట్లాడుతుండగానే కావ్య కాస్త రాజ్ చేతిలో ఉన్న ఫ్లవర్ని తీసుకుంటుంది. ఒక్కసారిగా రాజు చాలా సంతోషపడిపోతాడు. ఇక్కడ యామినితో పెళ్ళి లేదు, పెళ్లి పత్రికలు లేవు, ఏమీ లేవు. వాటినేటిని పట్టించుకోకుండా కావ్యకు రాజు ప్రపోజ్ చేసేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. బావా అని చెప్పి గట్టిగా అరిచేసరికి అది యామిని అని చెప్పాను కానీ, ఏంటి బావా అక్కడ మన ఇద్దరి పెళ్లి పత్రికలు పెళ్లి వరకు వచ్చేసింది, మరి నువ్వేంటి ఇప్పుడు కావ్యకు ప్రపోజ్ చేసావు అని చెప్పాను కానీ, చూడు యామిని, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. నాకు కళావతి గారంటేనే ఇష్టం, కళావతి గారితో మాట్లాడడమే ఇష్టం, ఆవిడతో ఉండడమే ఇష్టం, ఆవిడతో తిరగడమే ఇష్టం. నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్టు లేదు. పెళ్లి శుభలేఖలు అది ఇది అని నువ్వు ఇష్టపడ్డావు, కానీ నాకైతే ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అదేంటి బాబా, పెళ్లి పత్రికలు పెళ్ళికి కూడా ఇష్టమేనని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు అనగానే, పెళ్లి చేసుకుంటానని చావు బతుకుల్లో ఉన్న మీ డాడీకి మాటిచ్చిన మాట నిజమే, కానీ నా మనసు అంగీకరించట్లేదు నిన్ను భార్యగా చేసుకోవాలని. అలాంటి తప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని ఇచ్చిన మాట కోసం నా జీవితాన్ని నాశనం చేసుకోలేను కదా. నా జీవితం నాకు ముఖ్యం. అసలే నా గతం ఏమైందో ఏంటో అని తెలియని పరిస్థితిలో నేనుంటే నువ్వేమో పెళ్లి చేసుకోమని అంటున్నావు. నాకేమో కళావతి గారు తప్ప ఎవరూ నచ్చడం లేదు, ఇంకేం చేయాలి? అందుకనే కళావతి గారినే నేను ఇష్టపడుతున్నానని నా మనసు నాకు చెప్పింది. ఇంతమందిలో ఈ మ్యారేజ్ ఫంక్షన్లో ప్రపోజ్ చేస్తే నా ప్రేమ గెలుస్తుందనే నమ్మకంతోనే కళావతి గారికి ప్రపోజ్ చేశాను. కళావతి గారు కూడా యాక్సెప్ట్ చేశారు అని చెప్పేసరికి, ఏంటి కావ్య, నా బావను నా నుంచి దూరం చేస్తున్నావా అని చెప్పాను. కానీ నువ్వు కళావతి గారిని ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకొని యామిని, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. కళావతి గారిని ఒక్క మాట అనే హక్కు అధికారం నీకు లేదు, నీకు అవసరం లేదు కూడా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటూ గట్టిగా రాజు అంటాడు. అది కాదు బావా అనగాని, అసలు నేను రమ్మని చెప్పలేదు, నువ్వు ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి కళావతి గారిని, నా కాబోయే భార్యని నువ్వు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? నేను అస్సలు ఊరుకోను, వెళ్ళిక్కడి నుంచి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని ఇష్టపడ్డావేమో కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడలేదు, నాకు నువ్వంటే ఇష్టం లేదంటూ రాజ్ కావ్యను హత్తుకుంటాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు యామిని ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? కావ్యరాజులను విడదీయడానికి నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? మరి రాజ్కి గతం గుర్తొచ్చి కావ్యకు ఐ లవ్ you చెప్పాడా, లేక నార్మల్గానే కావ్యని ఇష్టపడి రాజుగా ఐ లవ్ you చెప్పాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.